చేతికి రాబోయే ఆ మట్టి మీకు చేయూత కాబోయే మహామట్టి.
ఎందుకే మొహం అదోలా పెట్టుకున్నావు? వైకుంఠపాళి ఆడొద్దన్నానని కోపమా?
నేనలాంటి చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోను.
ఆ ఈ మాటలకేం తక్కువ లేదు. నూరడం అయిందా? ఏయ్ బా మెత్తగా నూరే మాకే.
అమ్మా, నువ్వెప్పుడైనా ఇరవై రూపాయలు అయ్యే కాడ రెండొందలిచ్చావా?
అలాగివ్వటాకి నేనేమైనా పిచ్చిదాన్నేంటే?
కదా, మరాడు రెండొందలు ఎందుకిచ్చాడు? నాకెందుకు అది కట్టపడి సంపాదించిన సొమ్ము కాదనిపిస్తుంది.
కట్టపడి కూడబెట్టానని చెప్పాడు కదే.
కూడబెట్టిన సొమ్ము ఎవడన్నా ఇలా తేలిగ్గా తగలేస్తాడా? ఎవరిదో డబ్బు ఈడెగరేస్తున్నాడు. అది కట్టపడ్డ సొమ్ము కాదు, కొట్టుకొచ్చిన సొమ్ము.